Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ద్రవ్యోల్బణం, Inflation అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఉత్పత్తి వ్యయాలు పెరిగిన కారణంగా ధరల స్థాయి పెరిగితే ఏర్పడే ద్రవ్యోల్బణం? ఆన్సర్ is a, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణ కాలంలో ప్రభుత్వం తీసుకునే కోశపరమైన చర్య కానిది? ఆన్సర్ డి, లోటు బడ్జెట్ను అవలంబించును. ఇది సరైనది కాదు. సరైన అంశాలు ఏంటంటే ప్రభుత్వం తన వ్యయాన్ని తగ్గించును, ప్రజల నుండి రుణాలు తీసుకొనవు, ప్రత్యక్ష పన్నులను పెంచడం. ఇవన్నీ కూడా ద్రవ్యోల్బణ కాలంలో ప్రభుత్వం తీసుకునే కోశపరమైన చర్యలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక మాంద్య కాలంలో ఆర్బీఐ చర్య కానిది? ఆన్సర్ is C, ప్రభుత్వ సెక్యూరిటీలను అమ్ముతుంది. ఇది సరైనది కాదు. ఆర్థిక మాంద్య కాలంలో ఆర్బీఐ తీసుకునే చర్యలు ఏంటంటే బ్యాంక్ రేటు తగ్గించును, నగదు నిల్వల నిష్పత్తి తగ్గించును, ప్రభుత్వ సెక్యూరిటీలను కొంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం వల్ల నష్టపోయేవారు ఎవరు? ఆన్సర్ డి, రుణదాతలు. నెక్స్ట్ క్వశ్చన్, ధరల స్థాయిలో నిరంతర తగ్గుదలను ఏమంటారు? ఆన్సర్ is B, ప్రతి ద్రవ్యోల్బణం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎగుమతులు అధికమై స్వదేశంలో సప్లై తగ్గి ధరలు పెరిగి ఏర్పడే ద్రవ్యోల్బణం ఏంటి? ఎగుమతులు అధికమై స్వదేశంలో సప్లై తగ్గి ధరలు పెరిగి ఏర్పడే ద్రవ్యోల్బణం ఏంటి? ఆన్సర్ ఏ, విదేశీ వ్యాపార ప్రేరిత ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణమునకు కారణం కానిది? ఆన్సర్ డి, ప్రభుత్వ వ్యయం పెరుగుదల. ఇది సరైన కారణం కాదు. శ్రామికులకు వేతనాలు పెరగడం, వ్యవస్థాపకుడు లాభాలు పెంచుకుంటా, ముడి పదార్థాల కొరత, ఇవి వ్యయ ప్రేరిత ద్రవ్యోల్బణానికి కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, డిమాండ్ పుల్ ద్రవ్యోల్బణమునకు కారణం కానిది? ఆన్సర్ డి, ముడి పదార్థాల కొరత ఏర్పడుట. ఇది సరైన కారణం కాదు. కారణాలు ఏంటంటే కొనుగోలు శక్తి పెరగడం, ప్రజల వద్ద అధిక ధనం చేరడం, వినియోగ వ్యయం పెరగడం. ఇది డిమాండ్ పుల్ ద్రవ్యోల్బణానికి కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, సమిష్టి సప్లై కంటే సమిష్టి డిమాండ్ ఎక్కువగా ఉన్న కారణంగా ధరలు పెరిగితే ఆ ద్రవ్యోల్బణం ఏంటి? ఆన్సర్ బి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, అధిక కరెన్సీ నోట్లను జారీ చేయుటయే ద్రవ్యోల్బణం అని అన్నది ఎవరు? Answer A Hatre. Next question, ద్రవ్యోల్బణాన్ని దొంగలతో పోల్చినది ఎవరు? Answer B professor Brahmanand. Professor Brahmanand మరియు వకీల్. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? ఆన్సర్ ఏ ప్రభుత్వ వ్యయంలో కోత. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ద్రవ్యోల్బణానికి ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ. సో పారిశ్రామిక ఉత్పత్తిలో సరిపోని పెరుగుదల, అస్థిర వ్యవసాయ వృద్ధి, లోటు ఫైనాన్సింగ్ ఇవన్నీ కూడా ప్రధాన కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ఏ చర్య సరైనది? ఆన్సర్ ఏ నగదు నిల్వల నిష్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ద్రవ్యోల్బణం పెరుగుదలను కొలిచే సూచిక ఏది? ఆన్సర్ బి టోకు ధరల సూచిక. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పత్తి కారకాల ధరల పెరుగుదల ఫలితంగా ఏర్పడే ద్రవ్యోల్బణం? Answer is B cost push ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, ఆదాయపు పునఃపంపిణీలో ద్రవ్యోల్బణం ఎలా సహాయపడుతుంది? ఆన్సర్ ఏ ధరలో అసమాన మార్పు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణ సమయంలో పన్ను రేట్లు ఎలా ఉండాలి? ఆన్సర్ ఏ పెరగాలి. నెక్స్ట్ క్వశ్చన్, ధరలలోని మార్పుల వల్ల ద్రవ్య విలువలో కలిగే మార్పులను కొలిచేది? ఆన్సర్ బి ప్రతి ద్రవ్యోల్బణ సూచి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ రాబడి కంటే ప్రభుత్వ వ్యయం ఎక్కువ కావడం వలన ఏర్పడిన ద్రవ్యోల్బణాన్ని ఏమంటారు? ఆన్సర్ బి కోశ సంబంధ ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం వల్ల ద్రవ్య విలువ తగ్గి ప్రజలు నగదును తక్కువగా ఉంచుకోవడం వల్ల పెరిగేది? ఆన్సర్ ఏ వాస్తవిక వ్యయాలు.
నెక్స్ట్ క్వశ్చన్, కొన్ని సంవత్సరాల ధరల గణాంకాలను ఆధార సంవత్సర ధరలలో తెలియజేయడానికి ఉపయోగపడే సూచి? ఆన్సర్ బి ప్రతి ద్రవ్యోల్బణ సూచి. నెక్స్ట్ క్వశ్చన్, 1970-75 మధ్య ద్రవ్యోల్బణాన్ని నిరోధించడానికి ప్రభుత్వం చేపట్టిన చర్యలు? ఆన్సర్ డి పైవన్నీ, ద్రవ్య సంబంధ చర్యలు, కోశ సంబంధ చర్యలు, ఇతర చర్యలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి ద్రవ్యోల్బణ ఒత్తిడి తగ్గించడానికి ధరలను పెంచే ప్రక్రియ? ఆన్సర్ ఏ పరిమిత ద్రవ్యోల్బణం, రిఫ్లేషన్. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్య సప్లై వృద్ధి రేటు పెరిగితే ద్రవ్యోల్బణం వృద్ధి రేటు ఏమవుతుంది? ఆన్సర్ బి పెరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం ద్రవ్యోల్బణ నియంత్రణ చర్యలను విస్తృతంగా చేపట్టిన కాలం? Answer C 1970-75. Next question, ఆహార పదార్థాల డిమాండ్ పెరిగి ఆహార ద్రవ్యోల్బణం ఏర్పడడానికి ప్రధాన కారణం? ఆన్సర్ ఏ ఆదాయాలు పెరగడం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యయ ప్రయోజన సూత్రం ఆధారంగా రుణ మొత్తాలను ఉత్పాదకంగా వాడితే ద్రవ్యోల్బణం తీవ్రత? ఆన్సర్ సి తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సరంలో ధరల పెరుగుదల 10% వరకు ఉన్న ద్రవ్యోల్బణాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ డి పరిగెత్తే ద్రవ్యోల్బణాన్ని అని చెప్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ ఉద్యోగిత స్థాయి నెలకొన్న పరిస్థితులలో సమిష్టి సప్లై కంటే సమిష్టి డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏర్పడే ద్రవ్యోల్బణం? ఆన్సర్ సి ద్రవ్యోల్బణ విరామం. నెక్స్ట్ క్వశ్చన్, సమిష్టి డిమాండ్ పెరుగుదల కారణంగా వచ్చే ద్రవ్యోల్బణం? ఆన్సర్ సి డిమాండ్ ప్రేరిత ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, చాలా సమయాలలో ద్రవ్యోల్బణం వలన ప్రయోజనం పొందేవారు ఎవరు? ఆన్సర్ డి రుణగ్రస్తులు.
నష్టపోయేవారు రుణదాతలు, ప్రయోజనం పొందేవారు రుణగ్రస్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం పెరగడానికి ఉపయోగపడేది? ఆన్సర్ ఏ, ఉత్పత్తి తగ్గడం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణానికి దారితీసే విధంగా ధరల పెరుగుదల కారణం? ద్రవ్యోల్బణానికి దారితీసే విధంగా ధరల పెరుగుదల కారణం ఏంటి? ఆన్సర్ ఏ, వస్తువులు సర్వీసులపై డిమాండ్ పెరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం ఏర్పడటానికి కారణం? ఆన్సర్ బి, ధరలు పెరగడం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం రేటు విపరీతంగా పెరగడానికి కొన్ని సందర్భాలలో ఆధార ప్రభావం, బేస్ ఎఫెక్ట్ కారణమని పేర్కొంటారు. ఆధార ప్రభావం అంటే ఏమిటి? ఆన్సర్ సి, ద్రవ్యోల్బణం రేటు మీద గత సంవత్సరాలలోని ధరల స్థాయిల ప్రభావం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణానికి కారణమేది? ఆన్సర్ బి, ద్రవ్య సరఫరా పెరుగుట మరియు ఉత్పత్తి తగ్గుట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి ద్రవ్యోల్బణం Inflation డిఫ్లేషన్, ప్రతి ద్రవ్యోల్బణం అంటే డిఫ్లేషన్ ఎందుకు చేపడతారు? ఆన్సర్ ఏ, ధరల స్థాయిలో మార్పులకు అనుగుణంగా సర్దుబాట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణం వల్ల స్థూల జాతీయ ఉత్పత్తిలో పని వారిలో వాటా తగ్గుతుంది, దీనికి కారణం ఏంటి? ఆన్సర్ ఏ, ధరల కంటే జీతాలు తక్కువగా ఉండటం. లాస్ట్ క్వశ్చన్, స్తబ్దత స్టాగ్ఫ్లేషన్ అంటే ఏమిటి? ఆన్సర్ డి, మాంద్యంతో కూడిన ద్రవ్యోల్బణాన్ని స్తబ్దత స్టాగ్ఫ్లేషన్ అంటారు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చిన క్వశ్చన్స్, వీటిని ఎవరు కూడా విడిచిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.